నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share అండ్ Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
బాగున్నారు జయప్రద గారు?
బాగున్నాం, చాలా బాగున్నాం.
సూపర్. నవరాత్రులు 9 రోజులు జరిగేటటువంటి ఈ అమ్మవారికి జరిగేటటువంటి ఈ పూజలు చాలా చాలా వైభవంగా జరుగుతూ ఉంటాయి. అయితే ఒక్కొక్క రోజు అమ్మవారికి ఒక్కొక్క అలంకరణ చేస్తారు.
అవును, అవును,
ఉన్నది ఒకటే కదా అమ్మవారు. ఆ అమ్మవారిని బాల త్రిపుర సుందరిగా అవ్వచ్చు, అన్నపూర్ణగా, గాయత్రిగా, లక్ష్మిగా, ఇలా రకరకాల అవతారంలో మనం పూజించుకుంటూ ఉంటాం. ఒక జ్యోతిష పండితులుగా చెప్పండి, దీనికి ఆస్ట్రాలజీకి ఏమైనా సంబంధం ఉందా? ఉంటే ఎట్లా అర్థం చేసుకోవాలి? ఎటువంటి బాధల నుంచి బయటపడడం కోసం ఖచ్చితంగా అమ్మవారిని ఆ రూపంలో ఆరాధించాలి అనేది you're capable enough to say. అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను, చెప్తారా?
తప్పకుండా చెప్తా. అయితే అమ్మవారు పూజించడానికి జ్యోతిష్యానికి సంబంధం అనేది కాదు, మన మనసు లగ్నం చేయడానికి జ్యోతిష్యానికి సంబంధం ఉంది. సో మనసు లగ్నం అయితే గనక ఏ పనైనా సాధిస్తాం, అది జ్యోతిష్యంలో ఉంది. జ్యోతిష్యంలో మనం ఏంటి ప్రిడిక్షన్స్ ఇస్తామంటే, ఈ పరిహారం చేయండి, మనస్ఫూర్తిగా మీరు విశ్వాసంతో చేయండి, ఆ పరిహారం పరిపూర్ణంగా మీకు లభిస్తుంది అని చెప్తాం.
నేను ఇట్లా అడగడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు కుజుడిని తీసుకుందాం ఎగ్జాంపుల్ కి. కుజుడిని తీసుకుంటే ఆయనకి అధిదేవతగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చెప్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చేసుకోండి. రాహు అమ్మవారికి చెప్తారు. ఇట్లా ఖచ్చితంగా జ్యోతిష్యానికి, దైవానికి, భక్తికి, ఆధ్యాత్మికానికి ఖచ్చితంగా దైవానికి రిలేషన్ ఉంది, అందులో అనుమానమే లేదు కదా.
ఉంది, లేదు అవును,
భారతీయులు మనం జ్యోతిష శాస్త్రాన్ని మనం వినియోగించుకుంటున్నాం అంటే దైవంతో రిలేట్ చేస్తూ చేస్తాం. మరి అమ్మవారిని కూడా ఖచ్చితంగా ఇంత వైభవంగా చేసేటటువంటి ఈ 9 రోజులకి 9 గ్రహాలకి ఏమైనా రిలేషన్ ఉందా అనేది నా క్వశ్చన్.
100% తప్పకుండా. అంటే రిలేషన్ ఉంది. ఎలాంటి రిలేషన్ అంటే, మన జీవితంలో ప్రతిదీ ఒక ఆలోచన వచ్చినప్పుడు అది మంచి చెడు రెండు నడుస్తాయి. అంటే మనలో ఒక సద్గుణుడు ఉన్నాడు, ఒక దుర్గుణుడు ఉన్నాడు.
అవును,
అంటే దురలవాట్లు, దురాలోచనలు, దురవ్యసనాలు అనేవి మనలో ఉన్నాయి. అలాగే మనలో మంచితనము, తర్వాత 10 మందికి సహాయం చేసే గుణము, మనమే కాకుండా 10 మంది బతికించాలనే ఒక సదుద్దేశం, అంటే మనకి ఆ చెయ్యాలనే సంకల్పం అనేది కూడా ఉంది.
ఖచ్చితంగా
మనమే బతకడం కాదు, 10 మంది బతికించాలనే కోరిక, సంకల్పాలు చాలా మంది ఉంటారు. అలా మనం ఎంతమంది చూస్తూ ఉంటాం.
అవును.
అది జాతకం అనేది ఎప్పుడు వచ్చింది అంటే, ఎప్పుడో కాలంలో ఇబ్బంది పడతారు వీళ్ళు, ఇంకా బయట పడలేరు అన్నప్పుడు జాతకం చూసేవాళ్ళు. కానీ ఇదివరకు
ఇది వరకు
రోజుల్లో కదా.
రోజుల్లో జాతకాన్ని చూసే ప్రతిదీ చేయాలని ఉండేది కాదు. సో ఇప్పుడు అన్ని జాతకం లేకుండా ముందుకు వెళ్ళడానికి అవ్వట్లేదు.
ఇప్పుడేమో
ఎందుకంటే మనలో ఉన్న అంతర్గత, మనలో ఉన్న రాక్షసుడు బయటకు వచ్చారు. సో అందరికి ఏంటంటే అసూయ, ద్వేషము, కోపము, ఆవేశము, ఒకరు నవ్వుతూ ఉంటే చూడలేకపోవడము.
అవును అవును,
అసలు ఎందుకు చూడలేకపోతుంటే ఏమో తెలియదు, ఆ ప్రశ్న వాళ్ళకు తెలియదు, చెడ్డ వాళ్ళు కాదు, అది ఎందుకు భరించలేకపోయడం అంటే, భరించలేకపోవడం అంటే మనలో మనకి తెలియని ఒక రాక్షసుడు నడుస్తున్నాడు అనేసి.
వాళ్ళేం మళ్ళీ చెడ్డవాళ్ళు అంటే కాదు. Correct correct.
సో ఆ నవరాత్రులు ఎందుకు ప్రార్థన చేస్తాము అంటే, ఈ 9 రోజులు అమ్మవారు ఎలాగైతే ఆ రాక్షసులు అన్ని వధించిందో ఒక్కొక్క శక్తి రూపంలోని, మనలో ఉన్న మాలిన్యాలన్నీ తొలగిపోవడానికి అమ్మవారి ఆరాధన అనేది చేస్తూ ఉంటాం.
Beautiful.
ఈ 9 రోజులు చేస్తే, 9 రోజులు కనీసం దీక్ష చేస్తే సంవత్సర ఫలితం వస్తుంది మనకి.
బా
సంవత్సరం అంతా ప్రశాంతంగా ఉండగలుగుతాం ఈ 9 రోజులు మన నిష్టగా. అందుకే పూర్వం మనకి లలితా సహస్రనామాలు, లక్ష్మీ సహస్రనామాలు, ఈ 9 రోజులు చేసే కార్యక్రమాలు ఏంటి మన గుళ్ళో కానీ ఎక్కడ వింటే చండీ యాగాలు, హోమాలు, జపాలు, సప్తచండీ పారాయణలు. అంటే ఒక చండీ పారాయణ చేయాలంటే బాగా వచ్చిన వాళ్ళకి కనీసం 4 గంటలు పడుతుంది. బాగా వచ్చిన వాళ్ళకి, నోటికి బాగా వచ్చిన వాళ్ళకి.
బా
మనం చేయాలంటే సప్తాహ పారాయణం అని చెప్పేసి 7 రోజులు అమ్మవారి పారాయణ చేస్తూ ఉంటాం. రోజుకు ఒక సద్గా చొప్పున పారాయణ చేసుకుంటూ వెళ్ళి చివరి రోజు మళ్ళీ లక్ష్మీ సహస్రనామం, లలిత సహస్రనామం చేసి హోమం చేస్తాం. సో ఈ పెద్ద పెద్ద హోమాలు, కార్యక్రమాలు ఎందుకు చేస్తాం అంటే ఇవన్నీ కూడా గ్రహశాంతి కోసం. మనలో ఉన్న మన జాతకానికి ఉండే దోషాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ గ్రహశాంతి అవుతుంది. నిత్యం నామస్మరణ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు మనం ఎవరైనా కూర్చొని, ఎవరైనా కాసేపు కూర్చోండి అని అంటే ఎంత కోపం వస్తుంది వాళ్ళకి, ఎందుకు వెయిట్ చేయాలి అని అడుగుతారు. అదే గుళ్ళోకి వెళ్ళాం అనుకోండి, కూర్చుంటే ఉంటాం కదా సహస్రం అయ్యే వరకు. సహస్రం వచ్చిన జరుగుతుంది అమ్మవారికి, కూర్చోండి కాస్త మంత్రం చదువుకోండి అంటే కూర్చొని మంత్రం చదువుతూ ఉంటాం, సహస్రం అవుతూనే ఉంటుంది.
అవును అవును.
ఎందుకు? అక్కడున్న పాజిటివ్ వైబ్రేషన్స్ వల్ల మనలో ఉన్న ఏదైతే రాక్షసుడు ఉన్నాడో బయట రాడు వాడు. భయం వస్తుంది వాడికి, ఖచ్చితంగా లోపల ఉండిపోతాడు, లోపలికి వెళ్ళిపోతారు. ఖచ్చితంగా అమ్మవారి నామం చేసుకుంటూ ఓ 10 సార్లు చేస్తూ ఉంటే ఒకసారి చేసేవాళ్ళం, భజన చేసేవాళ్ళం. పూర్వం అయితే మన దినచర్య ఎలా ఉండేది, శనివారం అయితే ఒక భజన చేసేవాళ్ళం, ఒక రామాలయం భజన, లేకపోతే ఇంట్లో ఎవరింట్లోనో భజన వింటే వాళ్ళు వెంకటేశ్వర స్వామి దేవాలయంలో రామాలయం ఉండేది ఎక్కువ.
అవును.
మా ఇంట్లో చిన్నప్పుడు అయితే మాకు రామాలయమే, రామాలయంలో రామ భజన చేసేవాళ్ళు ప్రతి శనివారం రామ భజన.
రామాలయమా? ఇప్పుడు దీని భజన సరిపోతుంది,
అందరికీ. అసలు భజన అసలు చిన్నపిల్లలు పెద్దవాళ్ళు తేడా లేకుండా చాలా బిజీగా ఉంటున్నారు వాళ్ళు.
తేడా లేకుండా
అసలు మన పక్క వాళ్ళు కూడా చూసే పని లేదు, ఇదే పని.
అందరూ ఇదే పని. మనం కూడా షూటింగ్ అయిపోయిన తర్వాత ఇంక ఇదే పని.
కానీ 100% ఇదే పరిస్థితి అయిపోతుంది.
రైట్, మార్పు రావాలి జీవితాల్లో. రైట్,
రావాలి. సో కనీసం మార్పు రావడానికి ప్రయత్నపూర్వకంగా ప్రతిరోజు మన పెద్దవాళ్ళు మనని కాస్త అమ్మవారి ధ్యానంలో ఉండండి, ఈ 9 రోజులు దీక్షగా ఉండండి, 9 రోజులు దీక్షగా ఉండండి, 9 రోజులు చేయండి అని చెప్పేసి.
అట్లీస్ట్ ఈ 9 రోజులు.
ఇప్పుడున్న కాలంలో ఏంటంటే పిల్లలందరికీ ఏమొచ్చిందంటే ఎందుకు చేయాలి, అంత చేయకపోతే అమ్మవారు ఇవ్వదా అనే దాని మీద వచ్చేది వితండవాదం వచ్చేస్తుంది.
వితండవాదం.
చేయకపోతే ఆవిడ ఎందుకు ఇవ్వదు? ఆవిడకి ఏమైనా పని ఎవరు చేస్తావో చేయి చూడడానికి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఆవిడకి అవసరమే లేదు. కాకపోతే మనం చేయాలి అంటే మన జాతకంలో ఉండే గ్రహస్థితిని తొలగించుకోవాలి అంటే, సో జాతక స్థితిలో మనం మార్చలేము, మనమేం దేవుళ్ళం కాదు.
ఎగ్జాక్ట్లీ.
ఎంత చెప్పినా పరిహారాలు చెప్తూ ఉంటాం కానీ మేమేం దేవుళ్ళం కాదు మార్చేయడానికి.
ఎగ్జాక్ట్లీ.
నేను అదే చెప్తాను, నేను దేవుణ్ణి అయితే కాదు, మీ పరిహారం పరిపూర్ణంగా చేయండి, అది అమ్మవారి అనుగ్రహంతో అవుతుంది. అలా జాతకంలో పరిహారాలు మనం జాతకంలో ఉండే దోషాలు మనం మార్చుకోవాలి అనుకుంటే అమ్మవారి సంకల్పం పూజ చేయాలి. అయితే 9 రోజులు చేయగలిగిన వాళ్ళు 9 రోజులు చేయండి, 3 రోజులు చేయగలిగిన 3 రోజులు చేయండి. చాలా మంది ఏంటంటే మొదటి 3 రోజులు చేస్తారు, మిగతా 6 రోజులు నార్మల్గా చేసుకుంటాం. కొంతమంది లాస్ట్ 3 రోజులు దివ్యంగా చేస్తారు, అలా చేసుకోవచ్చు. నేనేం చేస్తున్నా అంటే అందరూ చేయండి పూజ. bala tripura sundari రోజు అలంకరణ ఒక రోజు మొదటి రోజు ఉంటుంది. సో ఈ bala tripura sundari అలంకరణ ఉన్న రోజు ఎవరెవరు చేసుకోవచ్చు అనేది నేను చెప్తాను ఇవాళ.
చెప్పండి, ఆ 9 రోజులు ఎలా ఏ గ్రహానికి అనుసంధానమైందో ఇప్పుడు తెలుసుకుందాం.
ఎలా తప్పకుండా. సో bala tripura sundari అలంకరణ ఉన్న రోజున ఎవరైతే వివాహాలు అవ్వట్లేదు, వివాహం కాదు శుక్రుడు,
కుజుడా? శుక్రుడా? ఓకే.
శుక్రుడికి అధిదేవత బాలమ్మవారు, bala tripura sundari.
bala tripura sundari.
So bala tripura sundari మనం పూజిస్తే మామూలుగా ఉపాసన పనులకి ఏంటంటే జ్ఞానము, శక్తి, తర్వాత ఆ అమ్మవారిని పూజించడం వల్ల చాలా అనేక రకమైన ఆకర్షణ శక్తి, ఎదుటివాడు మన గురించి ఏం ఆలోచిస్తాడో అది చెప్పేస్తుంది అమ్మవారు మనకి.
ఎస్.
అంటే ఉపాసన పనులు కొంతమంది స్వామీజీ దగ్గరికి వెళ్ళాం అనుకో, మనం ఎలాగైనా ఆయన మన ప్రాబ్లం అని చెప్తాడు ఆయన, మీరేం భయపడకండి, అది సాల్వ్ అవుతుంది, ముందు తీర్థం తీసుకుని భోజనం చేసి వెళ్ళండి అని చెప్తాను.
అవును.
అదేంటి స్వామి మేము చెప్పాలనుకుంటున్నాం అని చెప్తే, అక్కర్లేదు, నీ ప్రాబ్లం అదే కదా, నీ కూతురు పెళ్ళి అవ్వలేదు అదే కదా, అవుతుందిలే వెళ్ళు, అనుగ్రహం ఉంటే వాళ్ళు అలా చెప్తారు.
bala tripura sundari అనుగ్రహం అది. సో శుక్రగ్రహానికి
అలాంటి వాక్శుద్ధిని కలిగిస్తుంది అమ్మవారు, అలాంటి వాక్ని ఇస్తుంది, అలాంటి శక్తిని ఇస్తుంది. ఇది ఉపాసనా పరులకి. నార్మల్ గా వాళ్ళు అందరు చేసుకోవాలంటే bala tripura sundari రోజున అలంకరణ రోజున ఇంట్లో బాల అమ్మవారు పూజ చేయాలంటే ఆ రోజు పెట్టుకోవాల్సిన పరిహారం ఏంటంటే, ఇంట్లో bala tripura sundari మొదటి రోజు అనుకుంటే మొదటి రోజు, లేదా bala tripura sundari రోజు పూజ బాగా చేసుకోవాలంటే వివాహం కాని అబ్బాయిలు, అమ్మాయిల కంటే అబ్బాయిలు ఎక్కువ, అమ్మాయిలు ఇంకో రోజు ఓన్లీ అబ్బాయిలకి.
అబ్బాయిలు, అమ్మాయిలు కాదు. అమ్మాయిలకు ఇంకో రోజు ఉంది, చెప్తాం.
సో అబ్బాయిలకి ఏంటంటే శుక్రుడు బలంగా జాతకంలో లేకపోతే వివాహాలు అవ్వవు. తర్వాత వివాహం అయినా ఇంట్లో ఇల్లాలు ఉన్నట్టుంది ఏంటి, ఎప్పుడు ఏదో ఒక విభేదాలు, ఎప్పుడు గొడవలు అవుతుంటాయి. ఒకవేళ ఏదో అయ్యి సంతానం కలిగినా అయినా సరే వాళ్ళిద్దరు దూరంగానే ఉంటారు. లేదా కలిసి ఉందాం అనుకున్నా సరే ఈయన ఒక ఊరు ఆమె ఒక ఊరు ఉంటారు. సో వాళ్ళిద్దరు మా ఫోన్లోనే కాపురం తప్ప పాపం వాళ్ళు వచ్చి ఉండేది ఉండదు.
అయ్యయ్యో.
ఇలాంటి విషయాలు సిచ్యువేషన్స్ జరిగేవన్నీ కూడా ఒక అనుగ్రహం లేకపోవడం వల్ల జరుగుతాయి అబ్బాయిలకి.
సో మొదటి రోజు శుక్ర bala tripura sundari ఆరాధన,
మొదటి రోజు ఈ దసరాకి మనకి మన మొదటి రోజు bala tripura sundari అలంకరణ
bala tripura sundari శుక్ర అనుగ్రహాన్ని పొందొచ్చు.
శుక్ర అనుగ్రహం పొందొచ్చు.
రెండో రోజు
రెండో రోజు సంగతి మనం తర్వాత మాట్లాడుకుందాం.
తర్వాత మాట్లాడుకుందామా?
ఇప్పుడు ఈ ఎపిసోడ్ లో ఈ bala tripura sundari అమ్మవారు మాత్రమే ఏవే పరిహారాలు చేసి చెప్దాం, పాపం వాళ్ళు తెలుసుకోవాలి కదా.
ఒక్కొక్క ఓకే ఓకే ఓకే, తప్పకుండా క్లారిటీగా 9 ఎపిసోడ్స్ ఉంటాయి.
ఉంటాయి ఖచ్చితంగా. సో ఈ రోజు bala tripura sundari అలంకరణ ఉన్న వాళ్ళు ఆ ఉన్న రోజున ఇంట్లో వీళ్ళు చేయాల్సిన పరిహారం ఏంటంటే ఆ రోజు చామంతి పువ్వులతో పూజ చేయడం. పసుపు రంగు చామంతి పూలు తీసుకొచ్చి అమ్మవారికి 108 నామాలు చదువుకుంటూ పూజ చేయడం, లేదా లలితా సహస్రనామాన్ని చదువుకుంటూ పూజ చేయడం. ఎందుకంటే ఆ నామాలు రావండి అంటే లలితా సహస్రనామం చదువుకుంటూ చేయడం.
అది కూడా రాకపోతే,
అది కొన రాకపోతే శ్రీమాత్రే నమః. ఎందుకంటే బాలా మంత్రం చేయడానికి దానికి గురువుల ఉపదేశం ఉండాలి. అందుకని శ్రీమాత్రే నమః అని చెప్పి ఆ మంత్రాన్ని 1000 సార్లు నామం చేయడం, 1000 సార్లు కుంకుమార్చన చేయడం. అబ్బాయిలు కూడా కూర్చొని చేయొచ్చు ఇది, అమ్మాయిలు ఓన్లీ ఆడవాళ్ళు చేయడం కాదు, అబ్బాయిలు తల్లిదండ్రులు చేస్తూ మా అబ్బాయి కోసం మా మేము చేయొచ్చా అంటే, ఒకవేళ మీ అబ్బాయి అందుబాటులో లేకపోతే మీ అబ్బాయిని అక్కడ కాసేపు కూర్చొని శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూ ఉండమనండి, మీరు చేయండి పూజ.
చక్కటి భార్య లభిస్తుంది,
చక్కటి అన్యోన్య దాంపత్య జీవితంగా లభిస్తుంది.
అద్భుతం అండి.
సో మొదటి రోజు చేయాల్సింది bala tripura sundari పూజ చక్కగా చేసి చామంతి పూలు, పసుపు రంగు చామంతి పూలు తీసుకొచ్చి పూజ చేయాలి.
ఇలా మొదటి రోజు అయితే bala tripura sundari. బ్యూటిఫుల్.
ఆకుపచ్చ రంగు చీర అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి, తాంబూలంగా ఇవ్వాలి ఆవిడకి. సో నైవేద్యం వచ్చేసరికి పులిహోర, పరమాణం ఇవి పెట్టాలి. ఇవి ఇంట్లో చేయగలిగిన వాళ్ళు చక్కగా పూజ చేసి అమ్మవారి నైవేద్యం పెట్టి ఒక సుహాసిని, ఒక బాల అమ్మవారిని, ఒక బాల అమ్మ, ఒక బాల అంటే చిన్న 5 ఏళ్ల పాపని, 5 ఏళ్ళు ఉన్న పాపని తీసుకొచ్చి అమ్మాయికి పసుపు రాసి చక్కగా పారాయణ పెట్టి బొట్టు పెట్టి అమ్మాయికి వస్త్రం, అలాగే సుహాసినికి పసుపు రాసి తాంబూలం, మన చీర జాకెట్, పూలు. సో ఇద్దరికి ఆకుపచ్చ రంగు పెట్టాలి. గ్రీన్ కలరే కొనుక్కొని గ్రీన్ కలరే పెట్టాలి ఇద్దరికి. పిల్లలకి కలిగిన వాళ్ళు 9 మంది బాలలకు పెట్టండి ఆ రోజున. చాలా విశేషంగా మీ అబ్బాయికి చక్కగా మంచి సత్సంతానం కలుగుతుంది, వివాహం అవడం సత్సంతానం కలగడం మంచి సంతానం జరుగుతుంది.
ఫలితం కలగడం కూడా జరుగుతుంది. అద్భుతం అండి.
సో ఇవ్వలేని వాళ్ళు, చేయలేని వాళ్ళు ఒక్క బాలకైనా ఇవ్వండి. సో మీ ఇంట్లో చేయలేని పరిస్థితి ఉన్న వాళ్ళు ఆ రోజు bala tripura sundari అలంకరణ గుడికి వెళ్ళి చామంతి పూల మాల, దండ, చీర జాకెట్టు, తాంబూలం అమ్మవారికి ఇవ్వండి. ఆ గుళ్ళో ఎవరైనా పసిపిల్లలు మీకు కనిపిస్తే ఆ పిల్లకి ఒక తాంబూలం ఇవ్వండి.
రైట్.
బట్టలు పెట్టినా పెట్టకపోయినా ఒక జాకెట్ బట్ట, పండు, తాంబూలం, శుభ్రంగా, అంటే చిన్నపిల్లలు ఇష్టంగా తినేవి చూడగానే కావాలి అంటారు. సో అలాంటప్పుడు కొన్ని చాక్లెట్స్ కూడా ఇవ్వచ్చు వాళ్ళకి. ఇదే కాదు, చాక్లెట్స్ కూడా ఇష్టంగా తింటారు. పళ్ళు ఒకటే కాకుండా చాక్లెట్స్ కూడా, చాక్లెట్స్ పళ్ళు కూడా, తాంబూలం కంపల్సరీ. ఎందుకంటే తాంబూలం ఇవ్వాలి, పిల్లలు ఇష్టంగా తినాలి కనుక ఏదైనా చాక్లెట్ ఇవ్వమని చెప్పండి, అలా ఇవ్వండి గుళ్ళో. అంటే మీరు చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు, మీ వల్ల కాని పరిస్థితి అప్పుడు గుళ్ళో ఇవ్వడం. కాకపోతే ఇంట్లో చేయడం వల్ల మీకు వచ్చే సంవత్సరం కల్లా మీ ఇంట్లో చక్కగా కోడలు అందంగా తిరుగుతూ ఉంటుంది ఆనందంగా.
బ్యూటిఫుల్.
ఈ పరిహారం చేసుకోవాలి.
అలా అబ్బాయిలు ఎవరైతే అయ్యో మా అబ్బాయికి పెళ్ళవట్లేదు పెళ్ళవట్లేదు అని ఇబ్బంది పడుతున్నటువంటి తల్లిదండ్రులు కానీ అబ్బాయిలు కానీ చక్కటి అమ్మవారి అనుగ్రహంతో వచ్చేటటువంటి ఒక భార్య కోసం, సతీమణి కోసం ఖచ్చితంగా మొదటి రోజున bala tripura sundari అమ్మవారి ఆరాధన చేసుకుని వారు వారు చాలా ఆనందకరమైన జీవితాన్ని అనుభవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రెండవ రోజు ఏ అలంకరణ ఉంటుంది, ఏ గ్రహ శాంతి జరుగుతుంది ఆ అమ్మవారిని అలా పూజిస్తే అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతే కదండి?
అంతే అమ్మ, తప్పకుండా.
Right. Thank you so very much. నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.